నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం పారదర్శకంగా నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన వార్డు సభలు నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని 39వ డివిజన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రజాపాలన వార్డు సభల్లో ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సరితా సతీష్ మరియు మహిళా కాంగ్రెస్ నాయకురాలు రజితారెడ్డి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దరఖాస్తులు చేసుకుంటున్నారని, వీరందరికీ ప్రభుత్వం న్యాయం చేస్తుందని తెలిపారు.
ఈరోజు ప్రజాపాలనలో భాగంగా 39వ డివిజన్లో చాలా గొప్ప కార్యక్రమం అధికారికంగా చేపట్టడం జరిగింది. దీనికి ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. గతంలో ఏర్పాటు చేసినటువంటి 6 హామీల మీద ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. సమగ్రంగా సర్వే చేయడం జరిగింది. అందులో ఎవరికైతే రాలేదో వాళ్లకు మరొకసారి అవకాశం కల్పిస్తూ మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం జరిగింది. దీనికి ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మళ్ళీ కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు రాని వాళ్ళు ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు కాలేదో మళ్ళీ ఒకసారి వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు దరఖాస్తు చేసుకోవడానికి. సో ఈసారైనా వారికి వస్తాయని చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు వీళ్ళ నిరాశపరచదని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ కూడా రేషన్ కార్డులు, అదేవిధంగా వీరు ఇచ్చినటువంటి 6 హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ రావాలని మేము ప్రజల పక్షాన డివిజన్ కార్పొరేటర్గా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు 39 డివిజన్లో రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లులు కానీ ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ ప్రభుత్వము. ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కరికి తప్పకుండా మంజూరు చేస్తుందని ఆశిస్తూ, ఈరోజు ఆ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే 10 సంవత్సరాల కాలంలో కనీసం ఎవరికి కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము అనుకున్న వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాలను ప్రజల్లోకి తీసుకొని రావడం జరుగుతుంది. ఈ పథకాలకు గాను ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. దానికి గాను కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అనేది నువ్వు చెప్పగలవు.
39వ డివిజన్ ప్రజలు పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేశారు. ఇంకా కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇప్పుడు అప్లికేషన్స్ ఇచ్చుకుంటున్నారు. అందరి పక్షాన అన్ని పార్టీలను కలిసి వారికి న్యాయం చేసే విధంగా పోరాడతామని తెలియజేస్తున్నాము.
karimnagar పట్టణ పరిధిలో 39 డివిజన్ కొండపల్లి సతీష్ అన్నగారుల ఆధ్వర్యంలో బక్కులెంకన్న చిల్డ్రన్స్ పార్క్లో గత సంవత్సరం కింద కూడా ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చినాం. అయినా కూడా ఎలిజిబుల్ ఉన్నా కానీ మమ్మల్ని ఆన్లైన్ చేయలేదు. మేడం గారు రెండోసారి కూడా అప్లికేషన్ పెట్టమన్నారు, పెట్టినాం. ఇందులో భాగంగా కూడా మళ్ళీ మాకు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని చూసి ఇంటికి వచ్చి సర్వే చేసి ఇందులో కానీ ఇందిరమ్మ పథకం కానీ వర్తింపజేయాలని కోరుకుంటూ ప్రజాపాలన ద్వారా మేము తెలియపరుస్తున్నాము. ఇందుకు సరితక్క గారికి, సతీష్ అన్న గారికి మరియు ఇక్కడికి వచ్చిన అధికారులకు మరియు పెద్దలకు, పోలీస్ శాఖ వారికి, తదుపరి మా ప్రజలకు ఈ ప్రజాపాలన తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.